Hello friends, hi, welcome to Shirisha's kitchen. నేను ఈరోజు మీకు క్యాలీఫ్లవర్ స్మెల్ రాకుండా కర్రీ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. సో మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కాన్ ఇవ్వండి. సో దానివల్ల నేను చేసే రెసిపీస్ అన్నీ మీకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక స్మాల్ టిప్పే అండి, దీనిపైన ఒక మూత పెట్టుకోకుండా సిమ్లో పెట్టి లాస్ట్ వరకు ఫ్రై చేసుకుంటే ఈ కర్రీ అనేది అసలు క్యాలీఫ్లవర్ స్మెల్ రాదు. దీన్ని ఫస్టే ఉడికించుకోవద్దు, వేడి నీళ్ళలో అలా ఏం వేసుకోకుండానే చేసుకోవాలి. అవన్నీ చేస్తే మాత్రం క్యాలీఫ్లవర్ స్మెల్ వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. క్యాబేజీ టమాటా కోసం నేను క్యాబేజీని అయితే ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కూడా ఇలానే సన్నగా కట్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. పెద్ద పెద్దగా ఉంటే అంత బాగా ఫ్రై కాదు. సో ఇది ఎంత సన్నగా ఎలా కట్ చేసుకోవాలనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఇట్లా బ్యాక్ సైడ్ స్టిక్ లాగా ఉంటుంది కదా, ఆ స్టిక్ని ఇట్లా ప్లస్ లాగా ఫస్ట్ ఇలా కట్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోండి. దానివల్ల పురుగులు కూడా ఉన్నా మనకి ఈజీగా కనిపించేస్తే ఇంత చిన్నగా కట్ చేసుకుంటే ఇగో చూడండి, ఇలా ప్రతి రెక్కని ఇట్లా ఇరిచినట్టుగా తుంచేసుకొని సన్న సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. సో మనకు పురుగులు అనేటివి కూడా అస్సలు ఉండవు ఇందులో. కొందరు ఉడకబెడతారు కదా, అట్లా ఉడకబెడితేనైతే క్యాలీఫ్లవర్ది స్మెల్ వస్తుందండి. అలా ఉడకబెట్టుకోకుండానే డైరెక్ట్గా వండుకోండి, మీకు స్మెల్ అనేది అస్సలు ఉండదు. ఇంకా ఇలా సన్నగా కట్ చేసుకోవడం అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ ఇంకా ఏమేమి కావాలో చూసేద్దాము ఈ క్యాలీఫ్లవర్లో. ఇప్పుడు క్యాలీఫ్లవర్ కర్రీ కోసం నేను 2 టమాటోస్ తీసుకుంటున్నాను, ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక 2 ఉల్లిగడ్డలు మీడియం సైజు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా మెంతి కూర, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు తీసుకుంటున్నాను. ఈ మెంతి కూర అనేది హెల్త్కి చాలా మంచిది, అందుకని నేను వేసుకుంటున్నాను. మీకు ఒకవేళ ఈ ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, టేస్ట్కి సరిపడా కారం. ఇంకా ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా సన్నగా కట్ చేసేసుకుందాము. ఇప్పుడు కర్రీ కోసం మనం ఆయిల్ తీసేసుకుందాము. దీంట్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. నేను దీంతో ఒక 4 పావుల వరకు తీసుకుంటున్నాను, 3.5 నుంచి 4 వరకు తీసుకుందాము. సో అప్పుడే బాగా ఫ్రై అవుతుంది. 3.5 తీసుకున్నాను నేను. ఈ ఆయిల్ అనేది హీట్ కావాలి. ఆయిల్ హీట్ అయిపోయింది. నేను ఫస్ట్ ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసి ఆనియన్స్ బాగా ఫ్రై కావాలి.
ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, నెక్స్ట్ మెంతికూర వేసుకొని మెంతికూర కూడా బాగా ఫ్రై చేసుకుందాము. బాగా ఫ్రై కావాలి, లేకపోతే చేదు వస్తుంది. నెక్స్ట్ పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుందాము వన్ బై వన్. ఇవన్నీ బాగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాతనే మనము క్యాలీఫ్లవర్ వేసుకోవాలి. కరివేపాకు వేస్తున్నాను, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్ పసుపు వేసుకుంటున్నాను, ఒక స్పూను పసుపు కూడా బాగా కలిసిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ టమాటాలు వేసుకుంటున్నాను. టమాటాలు వేసిన వెంటనే సాల్ట్ వేసుకోవాలి. సో తొందరగా కుక్ అవుతుంది, దానివల్ల కొద్దిగా వేసుకుంటున్నాను ఇప్పుడు ఇలా. ఇప్పుడు ఇది బాయిల్ అయ్యే వరకు దీనిపైన ఒక మూత పెట్టేసుకుందాం. కానీ క్యాలీఫ్లవర్ వేసిన తర్వాత మూత పెట్టొద్దండి. క్యాలీఫ్లవర్ వేసిన తర్వాత మూత పెడితే స్మెల్ వస్తుంది. ఇప్పుడు టమాటా ఉడికిపోయింది కదా, క్యాలీఫ్లవర్ వేసేసుకుందాము. క్యాలీఫ్లవర్ మంచిగా సిమ్ మీదనే ఫ్రై కావాలి. టోటల్గా ఫ్రై అయ్యేంత వరకు అసలు మూత పెట్టుకోవద్దు. చల్లారిన తర్వాత ఇది మనం స్టవ్ పై నుంచి తీసేసిన తర్వాత మాత్రమే మూత పెట్టేసుకోవాలి దీనిపైన. అప్పటి వరకు మూత పెట్టొద్దు. సేమ్ క్యాబేజీ ప్రాసెస్ అంటే ఇది కూడా. క్యాబేజీ రెసిపీ మన ఛానల్లో ఉందండి, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. అది కూడా మూత పెట్టకుండా చేస్తే స్మెల్ అస్సలు రాదు. మనం మూత పెట్టుకున్నా ఉడకబెట్టుకున్నా ఫస్ట్ ఈ క్యాబేజీ క్యాలీఫ్లవర్ అనేటివి స్మెల్ వస్తాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది ఫ్రై చేసుకోవాలండి. చివరి వరకు కూడా బాగా సిమ్లోనే పెట్టుకోవాలి. చాలా టైం పడుతుంది, స్లోగానే కుక్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో దానివల్ల నా రెసిపీస్ అన్నీ మీకు వస్తుంటాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడగంటిపోతుంది. అస్సలు దీన్ని వాటర్లో ఉడకబెట్టొద్దు, ఉడకబెడితే మాత్రం స్మెల్ వస్తుంది. ఉడకబెట్టకుండా డైరెక్ట్ ఇలానే వండుకోవాలి. సో అస్సలు స్మెల్ రాదు. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కూడా స్మెల్ వచ్చిందా రాలేదా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొందరు స్మెల్ రావద్దనేసి వేడి నీళ్ళల్లో వేస్తుంటారు ఈ గోబీ ఫ్లవర్ని. అలా వేడి నీళ్ళల్లో వేసినా కూడా స్మెల్ వస్తుందండి. అసలు వేడి నీళ్ళలో వేయకండి, ఉడకబెట్టకండి, డైరెక్ట్ ఇలానే వండుకోండి. అసలు మీకు స్మెల్ రాదు. ఒక మూత పెట్టకుండా సిమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ ట్రిక్స్ మీరు ఫాలో అయితే మాత్రం అసలు స్మెల్ రాకుండా సేమ్ ఎగ్ ఫ్రై లాగానే ఉంటుంది ఈ కర్రీ. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు ఈ కర్రీని.
ఇది ఫ్రై కావడానికి చాలా టైమే పడుతుందండి. స్లోగా సిమ్లో ఫ్రై అవుతుంది కాబట్టి టైం ఎక్కువ తీసుకుంటుంది. సో మీరు కూడా టైం తీసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రై కాకుండా ఉడకకుండా తీసేసినా కూడా అంత టేస్ట్ ఉండదు. మీరు సిమ్లో పెట్టుకొని ఏ పనైనా చేసుకోవచ్చు, మధ్య మధ్యలో కలుపుకోవాలి అంతే. ఓకే ఫ్రెండ్స్, క్యాలీఫ్లవర్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో సరిపడేంత కారం వేసుకుందాం. కారం కూడా కొద్దిగానే పడుతుంది. ఈ స్పూన్తోని ఒక స్పూన్ వేసుకుంటున్నాను, ఫుల్గా కూడా వేసుకోవట్లేదు. ఇది వేసుకున్న తర్వాత చూస్తాను నేను కలిపేసి సరిపోతుందా లేదా అనేది. చూడండి, ఆ 1 స్పూన్కే ఎంత రెడ్డిష్గా అయిందో. మళ్ళీ కారం కూడా కొద్దిగా కారంగానే ఉంటుంది కాబట్టి కొద్దిగా ఫ్రై కర్రీస్లలో మనం కొద్ది కొద్దిగానే వేసుకోవాలి, అయితేనే మనకు ఆ కర్రీస్ తినబుద్ధి అవుతాయి. బాగా కారం వేసేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తినరండి. సో మీరు కూడా ఇలానే చేసి ట్రై చేసి చూడండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చండి. ఇది చాలా బాగుంటుందండి, సేమ్ ఎగ్ ఫ్రై లానే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి మీరు కూడా. ఈ కర్రీ రైస్ చపాతీలోకి దేంట్లోకైనా బాగుంటుంది. చపాతీ పూరీలోకి అయితే ఇంకా బాగుంటుంది curry. Okay friends, cauliflower fry అయితే రెడీ అయిపోయింది. ఇగో ఇలా ఫ్రై అవ్వాలి టోటల్గా. సో అప్పుడు కానీ ఈ స్మెల్ రాకుండా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలానే, చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి friends. Okay friends, thanks for watching my video.